శిశిర నాలుగవ భాగం. ఇంకో రెండు గంటల్లో నుబ్రాలోయ దారిని మూసేస్తారని, పర్యాటకులందరూ ఇంకో గంటలో అక్కడి నుంచి వెళ్ళిపోవాలని హెచ్చరించడం మొదలుపెట్టారు. అప్పటికే శిశిరతో సహా యాభై ఏళ్ల ఆవిడకు లోయంతా చూపించారు గడ్డం వ్యక్తులు. ఇంకో చోటు మాత్రమే చూడటం మిగిలిందని ఆవిడకి చెప్తూ ముందుకు తీసుకెళ్లారు వారిద్దరూ. శిశిర కూడా వారిని రహస్యంగా అనుసరించింది. నుబ్రా వ్యాలీలో చివరి ప్రదేశమైన అక్కడి వరకు మాత్రమే పర్యాటకులకు అనుమతి ఉన్నందువలన వారందరూ అక్కడికి వెళ్ళసాగారు. అదే హుందూర్ ఆరామం. ఇది లాచుంగ్ టెంపుల్ మరియు డిస్కిట్ ఆరామాలకు సమీపంలో వ్యాలీ మెయిన్ రోడ్డు కింద ఉన్న బ్రిడ్జి వద్ద ఉంది. మరికొద్ది క్షణాల్లో ఆరామాన్ని చేరుకుంటారనే సమయంలో అప్పుడు జరిగింది ఆ సంఘటన. మెరుపు వేగంతో కదిలిన గడ్డం వ్యక్తులు తమ వెంట వచ్చిన మహిళను పట్టుకుని అరవకుండా నోటిలో గుడ్డలు కుక్కేశారు. ఆ మహిళను ఆ బ్రిడ్జి పక్కగా లాక్కుని వెళ్ళసాగారు. ఆ సమయంలో అక్కడ పర్యాటకులు ఎవరూ లేరు. శిశిర దూరం నుండి వారిని చూసింది. ఆమెకు అప్పుడే రూఢి అయిపోయింది ఆ గడ్డం వ్యక్తులిద్దరూ తాను అనుకున్నట్టుగానే తీవ్రవాదులు అని. వెంటనే ఆ మహిళను రక్షించడానికి ముందుకు పరిగెత్తింది. ఆ వ్యక్తులిద్దరూ ఆ మహిళను బలవంతంగా ముందుకు లాక్కుపోతున్నారు. శిశిర వారి ముందుకు వెళ్ళింది. వారిని ప్రతిఘటిస్తూ ఆ మహిళను విడిపించడానికి ప్రయత్నిస్తోంది. కానీ ఆ గడ్డం వ్యక్తులు శిశిరను పక్కకు తోసేస్తూ ఆ మహిళను అక్కడున్న సొరంగంలోకి తోసేయాలని తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. ఆ గడ్డం వ్యక్తుల్లో ఉన్నట్టుండి ఒకడు ఆ సొరంగం పక్కన దాచిపెట్టి ఉంచిన తుపాకీని బయటకు తీశాడు. దాన్ని శిశిర మీదకు గురిపెట్టాడు. మరోపక్క ఆ మహిళను సొరంగంలోకి తోయాలని మరొక గడ్డం వ్యక్తి ప్రయత్నిస్తున్నాడు. ఆమె పెనుగులాడుతూ ఆ వ్యక్తి నుండి తప్పించుకోవాలని విశ్వ ప్రయత్నం చేస్తోంది. శిశిరను గురిచూసి కాల్చబోయేంతలో అక్కడికి ఒక హిమాలయన్ బ్లాక్ బేర్ వచ్చింది. దాన్ని చూసి కంగారు పడిన గడ్డం వ్యక్తి కాల్చిన తుపాకీ గురి తప్పింది. శిశిర చటుక్కున పక్కకు తప్పుకుంది. అది చూసిన మరొక గడ్డం వ్యక్తి ఆ మహిళను బలవంతంగా సొరంగంలోకి తోసేశాడు.
హిమాలయన్ బ్లాక్ బేర్ని చూస్తూ ఏమర్పాటుగా ఉన్న గడ్డం వ్యక్తికి తన చేతిలో ఉన్న మొక్కను నలిపి ఆ వ్యక్తి ముక్కు వద్ద పెట్టింది శిశిర. అది మత్తును కలిగించే లెడం మత్తు మొక్క. వెంటనే ఆ వ్యక్తి స్పృహ తప్పి కింద పడిపోయాడు. మరొక వ్యక్తి అది చూసి ముందుకు కదిలాడు. మెరుపు వేగంతో కదిలిన శిశిర ఆ వ్యక్తికి కూడా లెడం మొక్కను వాసన చూపింది. వెంటనే ఆ వ్యక్తి కూడా స్పృహ తప్పి పడిపోయాడు. అక్కడే ఉన్న హిమాలయన్ బ్లాక్ బేర్ సొరంగంలోకి దిగింది. ఆ మహిళను తన చేత్తో పట్టుకుని మెల్లిగా పైకి తీసుకువచ్చింది. ప్రస్తుత నుబ్రాలోయలో ఉన్న సంజీవని పర్వతాన్ని తీసుకురావడానికి హనుమంతుడిని ప్రేరేపించింది జాంబవంతుడే. ఇప్పుడు ఆపదలో ఉన్న మహిళను కాపాడడానికి హిమాలయన్ ఎలుగుబంటి రూపంలో ఉన్న జాంబవంతుడిని ప్రేరేపించింది హనుమంతుడే అన్నట్టుంది అక్కడి దృశ్యం. ఆ మహిళను కాపాడిన హిమాలయన్ బ్లాక్ బేర్ తన దారిన తాను వెళ్ళిపోయింది. అక్కడ తుపాకీ పేలిన శబ్దం విని అక్కడికి దూరంగా ఉన్న నిఘా అధికారులు పరుగు పరుగున అక్కడికి వచ్చారు. అక్కడ స్పృహ తప్పి పడి ఉన్న గడ్డం వ్యక్తులను, రొప్పుతూ నిలబడిన మహిళను, శిశిర చేతిలోని లెడం మొక్కలను చూసి వారికి జరిగింది అర్థమైంది. శిశిర చుట్టూ చేరి అందరూ ఆమెకు అభినందనలు తెలుపుతున్నారు. ఆ గడ్డం వ్యక్తులు ఉగ్రవాదులని అంత ఖచ్చితంగా మీరెలా కనిపెట్టారు అని అక్కడున్నవారు అడిగిన ప్రశ్నకు ఇలా చెప్పసాగింది శిశిర. వారిని మొదటగా గంగారియాలోని వసతి గృహం వద్ద చూశాను. అక్కడ వారిద్దరూ అక్కడున్న వ్యక్తితో పెద్దగా గొడవ పడుతున్నారు. తర్వాత క్యాంపులో ఉన్నప్పుడు నేనున్న పక్క క్యాంపులోనే వారిద్దరూ ఉన్నారు. కానీ వారే అని నాకు తెలియదు. ఆ క్యాంపులో వారేవో సైగలు చేసుకోవడం క్యాంపు బయట భాగంలో నాకు కనిపించింది. బహుశా వారు మూగవారేమో అనుకున్నాను. కానీ ఆ సైగలు మూగవారి సైగలలా లేకపోయేసరికి నాకు అనుమానం వచ్చింది. వెంటనే వారి సైగలను వీడియో తీశాను అని చెప్తూ ఆ వీడియో అందరికీ చూపించసాగింది. అందులో ఒక వ్యక్తి ఎవరినో బంధిస్తున్నట్టు పక్క వ్యక్తికి సైగలతో చూపిస్తున్నాడు. ఆ బంధించిన వ్యక్తిని కింద పడవేసి తుపాకీతో కాలుస్తున్నట్టు వారిద్దరు సైగలు చేసుకుంటున్నారు. అదంతా చూసిన అక్కడున్న వారికి అదంతా శిశిర కనిపెట్టడంతో ఆమెను అభినందించసాగారు. తర్వాత శిశిర చెప్పడం మొదలుపెట్టింది.
అదంతా చూసిన తర్వాత వారిద్దరు ఉగ్రవాదులని నాకు అర్థమైంది. ట్రెక్కింగ్ కోసం వచ్చిన నేను వారిని నీడలా వెంటాడాను. వారి కదలికలను అనుక్షణం కనిపెడుతూ ఉన్నాను. వారు తప్పకుండా ఎవరో టూరిస్టులను టార్గెట్ చేస్తారని నాకు అర్థమైంది. ఇప్పుడు అదే జరిగింది అంటూ ముగించింది శిశిర. సాధారణంగా కనిపించే మీరు ఉగ్రవాదులను కనిపెట్టడం చాలా గొప్ప విషయం అక్కడున్న వారెవరో అన్నారు. ఆ మాటలు విన్న నిఘా అధికారి ఒకరు, సాధారణంగా కనిపించే వీరు శిశిర ఐపీఎస్ అని చెప్పగానే అక్కడున్న వారందరూ ఆమెను అభినందనల వర్షం కురిపించారు.